కూర్చొని ఏడుస్తూ ఉన్నా. ఒక టూ మినిట్స్ వన్ మినిట్ చూసారు అటు ఇటు, ఎవరు కనిపించలేదు, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఆ రోజు నేను అక్కడ వాళ్ళకి దొరుకుంటే నా పరిస్థితి ఏంటి? హలో అండి, చాలా రోజులైంది కదా వీడియో ముందుకు వచ్చి మాట్లాడి. నేను ఒక విషయం షేర్ చేద్దామని అనుకున్నాను, ఒక ఫన్నీ ఇన్సిడెంట్స్ ఇన్సిడెంట్ అనమాట. అదేంటంటే, మా చెల్లి ఫోర్త్ క్లాస్ చదువుతుంది, అంటే నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నా, మా చెల్లి ఫోర్త్ క్లాస్ చదువుతుంది. మా చెల్లి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అంటే అప్పటికే మా అక్కకి పెళ్ళైపోయింది అనమాట. అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది హాలిడేస్కి, ఇద్దరు కలిసి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నారు. వచ్చేటప్పుడు ఏమైంది, ఆర్టీసీ బస్ ఎక్కారు. మా అక్క వాళ్ళు పాల్వంచలో ఉంటారు, అమ్మ వాళ్ళు మణుగూరులో ఉంటారు. అక్కడ నుంచి నైట్ అయిందనమాట. చీకట్లో ఇద్దరు బస్ ఎక్కారు, లైట్స్ ఆఫ్ చేశారు. మా అక్కేమో నిద్ర వస్తుందని మా అక్క పడుకు ఇద్దరు బస్ ఎక్కారు. అయితే సీట్లు ఏమీ దొరకలేదు, అందరు నిలబడే ఉన్నారంట. మా అక్కని చేపట్టుకొని మా చెల్లి కూడా నిలబడింది బస్సులోనే. ఏమైంది, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బస్ స్టాప్ వచ్చింది. మా చెల్లికి తెలియదు కదా ఇదే ఇక్కడే దిగాలి అని. దిగకుండా చీకట్లో, అది ఒకవేళ డేలో అయి ఉంటే ఈ ఊరు మాది కాదని దిగకపోయేదేమో, కానీ అది చీకటి అయ్యేసరికి ఇంకా వచ్చేసాము ఇంటికి అనేసి మా చెల్లి ఏం చేసింది, సేమ్ మా అక్కలాగే వేరే ఒక ఆమె చీర కట్టుకొని ఉంటే ఆమెతో పాటు దిగేసింది బస్సు. దిగేసి ఆమె వెళ్తుంటే మా ఆమెతో పాటు మా చెల్లి వెళ్ళిపోయింది కొంచెం దూరం, అంటే వెళ్ళి బస్ దాటి ముందుకు వచ్చేసింది. ఆమె ఏమో మా చెల్లిని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇంకా మా చెల్లి అదేంది మా అక్క నన్ను పట్టించుకోవట్లేదని చూస్తే ఆమె మా అక్క కాదు, బస్సు ఏమో వెళ్ళిపోతుంది. ఇంకా చూడు మా చెల్లి పాపం, మా చెల్లి ఆ టైంలో ఎంత ఎంత ఏడుపు వచ్చి ఉంటుంది కదా. అయితే పక్కన రాళ్ళ కుప్పు ఉందన్నమాట, రాళ్ళు ఉన్నాయంట. ఆ ఒక రాయి తీసుకొని బస్సుకేసి కొడితే దెబ్బకు బస్సు బస్సు వాళ్ళు బస్సు ఆపేశారనమాట. బస్సు ఆపేసి ఇంకా మా అప్పుడు ఏమైంది అని దిగేసరికి అప్పటిదాకా మా అక్కకి తెలియదు, మా అక్క నిద్రపోతుంది. అది ఉంటుంది కదా ఒక రాడ్ లాగా ఉంటుంది కదా పట్టుకొని, దాంట్లో నిద్రపడే మా అక్క నిద్రపోతుంది. మా చెల్లెమో బస్సు దిగింది. ఏమైందని చూస్తే అక్కడ ఉంది మా చెల్లి ఏడుస్తుంది. పోయి మా అక్కని పట్టుకొని మా అక్క మళ్ళీ ఏడుస్తుంది అనమాట. అప్పటిదాకా తెలియదు. అంటే బస్సులో నిద్రపోతే టైంలో ఫోన్ నెంబర్ ఫోన్లు లేవు, అవి లేవు కాబట్టి ఆ సిచ్యువేషన్, ఒకవేళ ఆ రోజు మా చెల్లి బస్సు ఆపకపోయినా, ఐడియా రాకపోయినా రాయి తీసుకొని కొట్టాలని చాలామంది పిల్లలు అలా చెయ్యరు, ఏడుస్తూ కూర్చుంటారు. ఫోర్త్ క్లాస్ మా చెల్లి చదివేది, ఫోర్త్ థర్డ్ ఫోర్త్ అంతే. నేను బాగానే టైంకి, అందుకే మా చెల్లిని ఇంటికి అంటారు అనమాట మా మా ఇంట్లో అందరూ. అయితే బస్సులో నిద్రపోవడం వల్ల నాకు ఇంకొక విషయం జరిగింది అనమాట నాకు అది. అయితే పెళ్ళైన కొత్తలో అటు టూ మంత్స్ అవుతుంది పెళ్ళయ్యి, మేమిద్దరము సెకండ్ షో సినిమా చూద్దామనేసి ఆర్టీసీ క్రాస్ రోడ్ వెళ్ళాం. అక్కడ మూవీ చూసి రిటర్న్లో ఆర్టీసీ బస్ ఎక్కేసి వచ్చేసాము. అయితే హయత్ నగర్లో ఉండేవాళ్ళము. హయత్ నగర్ బస్ ఎక్కి బస్ ఎక్కి హయత్ నగర్ వచ్చేసాము. హయత్ నగర్ వచ్చిన తర్వాత నేను అంటే లేడీస్ ముందు కూర్చుంటారు, జెంట్స్ వెనక కూర్చుంటారు కదా, అట్లనే ఆయన వెనక కూర్చున్నారు, నేను ముందు కూర్చున్నా. హయత్ నగర్ వచ్చేసింది, నేను దిగిపోయా. దిగిపోయినప్పుడు మరి ఆయన హయత్ నగర్ వచ్చింది చూసుకుని దిగాలి కదా, మా ఆయన వెనక కూర్చొని నిద్రపోతున్నాడు. అందరు దిగిపోయారు, బస్సు వెళ్ళిపోయింది. నేనేం చేశాను, అటు ఇటు చూస్తే ఆయన కనిపించలే, బస్సు వెళ్ళిపోయింది. అంటే అనిపి అప్పుడే నాకు ఐడియా అనుకున్నా, ఇంకా ఈయన బస్సు దిగలేదు బస్సులోనే ఉన్నాడు అని. ఇక ఈయన ఇంటికి వచ్చేస్తాలే లేచి అని నేను నెమ్మదిగా నడుచుకుంటూ, తెలిసిన బజారు రోజు తిరిగేదే కదా వెళ్ళిపోదాం అనేసి నేను బస్ దిగి ఇంటికి వెళ్తున్నా. అంటే మా ఇల్లు బస్ స్టాప్ నుంచి ఇంటికి వెళ్ళడానికి మధ్యలో థియేటర్ ఉంటుంది. హయత్ నగర్లో థియేటర్ ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు దాన్ని ఫంక్షన్ హాల్ చేశారు, చాలా మందికి తెలిసే ఉంటుంది. అయితే అక్కడ దిగి ఇంటికి వెళ్తున్నా. అయితే ఆ థియేటర్ నూడిల్స్ షాప్స్ అవి ఉన్నాయి చిన్న చిన్నవి. రోజు చూస్తూనే ఉన్న షాపులు అన్నీ క్లోజ్ ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెమే దూరం మా ఇల్లు, చాలా దూరమే ఉండదు, బాగా లాంగ్ ఏమి ఉండదు. వెళ్దాంలే అనేసి నేను అక్కడికి థియేటర్ ముందు నుంచి ముందుకు రాగానే అక్కడ ఆ నూడిల్స్ షాప్ బంద్ అయి ఉంది. కానీ అక్కడ ఇద్దరు కూర్చొని ఉన్నారు. సరే ఎవరో మనకు తెలియదు కదా, నేను ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాను నడుచుకుంటూ. వాళ్ళు నా నా వెనక వస్తున్నారు. అయితే వాళ్ళు ఎందుకు వస్తున్నారో నాకు తెలియదు. నేను కొంచెం ముందుకు వెళ్ళాను, చూస్తే మళ్ళీ నన్ను వాళ్ళు అక్కడ ఆగి మళ్ళీ ముందుకు మళ్ళీ నా వెనక వస్తున్నారు. ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఇప్పుడు స్పీడ్గా పరిగెత్తలేను, పరిగెత్తితే వాళ్ళు పరిగెత్తుతారు, నాకన్నా స్పీడ్గా వాళ్ళు పరిగెత్తగలరు. అప్పుడు ఏం అప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంకట్లా నేను నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్తే మా ఇల్లు వచ్చేస్తుంది. అంటే ఒక్క ఒక నిమిషం అనమాట, అక్కడ నుంచి అక్కడికి ఒక వన్ మినిట్ నడిస్తే సరిపోతుంది, మా ఇల్లు వచ్చేస్తుంది. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. పరిగెత్తలేక చిన్నగా మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి గేటు కొట్టి నేను వాళ్ళు వచ్చి గేటు తీసి నేను లోపలికి వెళ్ళేసరికి నేను వాళ్ళకి దొరికిపోతా. అందుకని ఏం చేశానంటే గేట్ కొట్టకుండా గబగబా గేటు దూకేసా. దూకేసి మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం. పైకి వెళ్ళి కూర్చున్నా. ఇంకా పైకి వెళ్ళి ఒక పిట్టగోడలాగా ఉంటుంది కదా, అక్కడ ఉండి చూస్తున్నా. వాళ్ళు అక్కడే కూర్చొని నేను ఏ ఇంట్లోకి వెళ్ళానో వాళ్ళకి తెలియలే. వాళ్ళకి నాకు డిస్టెన్స్ ఉంది కదా, ఆ డిస్టెన్స్లో నేను ఇటు సైడ్కి తిరిగి కో గబగబా గేట్ దూకేసి వచ్చేసా. ఫస్ట్ టైం నాకు తెలిసి నేను గేటు దూకడం అదే, ఇంతవరకు మళ్ళీ ఎప్పుడు గేటు దూకలేదు. ఇప్పుడైతే అసలు దూకలేను కూడా. గేటు దూకి వెళ్ళి కూర్చున్నా. ఒక వన్ అవర్ తర్వాత వచ్చాడు మా ఆయన. అప్పటిదాకా ఇదంతా జరిగిందనే విషయం ఆయనకు తెలియదు పాపం. వెళ్ళి అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉన్నా. ఒక టూ మినిట్స్ వన్ మినిట్ చూసారు అటు ఇటు, అది ఎవరు కనిపించలేదు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఆ రోజు నేను అక్కడ వాళ్ళకి దొరుకుంటే నా పరిస్థితి ఏంటి అంటే, అమ్మాయిలు తెల్లగా ఉన్నారు, లేకపోతే స్టైల్గా ఉన్నారు, లేకపోతే ఇలాంటి బట్టలు వేసుకున్నారు కాబట్టి అబ్బాయిలు వెంబడి పడుతున్నారు, ఇదంతా కాదు. ఆ సిచ్యువేషను ఎప్పుడు ఎవరికి ఎలాంటి ఏం జరుగుద్దో తెలియదు. నేను ఆ రోజు తప్పించుకున్నాను. అలాంటి తప్పించుకోకుండా ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ టైంకి నేను అక్కడ దొరికిపోయి ఉంటే కొంచెం ముందుకు వెళ్తే అన్ని చెట్లే. నేను ఒకవేళ ఇంటికి వెళ్ళకుండా పరిగెత్తుకొని ముందుకు వెళ్ళి ఉంటే నా పరిస్థితి ఏంటి అంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్స్, ఇప్పుడున్న న్యూస్లన్నీ వింటుంటే నాకు ఇది ఒకటి అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ గుర్తొచ్చి ఒకసారి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఇలాంటి ఇన్సిడెంట్ మీ ఇన్సిడెంట్ చాలా మందికి జరిగి ఉంటాయి. ఇంత సేమ్ కాకపోయినా ఇలాంటివి ఎక్కడో వర్క్ ప్లేస్లోనో లేకపోతే మనం బస్సులో వెళ్తుంటేనో ఎక్కడో ఒక దగ్గర హరాస్ చేసే వాళ్ళు ఎక్కడైనా ఎక్కడో ఒక దగ్గర ఉంటూనే ఉంటారు. మామూలుగా లేడీస్కి అది కామన్ అయిపోయింది. ఇంకా అది పట్టించుకోవడం కూడా మానేశారు లేడీస్. అంత అట్లా అట్లా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్. ఊరికి అన్నిటిని అందరినీ పట్టించుకుంటూ పోతే మనం వర్క్ చేయలేము, లేడీస్ రోడ్డు మీదకి నడవలేము కూడా. మీకు వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.